Welcome to TV999 news. Mallur Hemachala Lakshminarasimhaswamy క్షేత్రంలో జరిగిన కళ్యాణానికి హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క.
సర్వస్యాప్యై సర్వస్య నిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి గణవో భవతి. శతం శతం దీర్ఘమాయుర్మరుతయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి.
శతమైశ్వర్యం భవతి శతమేంద్రియే ప్రతిష్టతి. దేవోదిం సామ్రాజ్యబుద్ధిం సకలేష్ట సిద్ధిం కళ్యాణబుద్ధిం శతకో లక్ష్మీనారసింహస్వామినః కరుణాకటాక్షద్వాలేకదీశాంగై
శంఖే చక్రే జలందగే శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
నియోజకవర్గం ములుగు జిల్లాలో మంగపేట మండలంలోని మల్లూరులో మరి కొలువుదీరినటువంటి అత్యంత పురాతనమైనటువంటి పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ మల్లూరు లక్ష్మీ నరసింహ స్వామి గారి యొక్క కళ్యాణ మహోత్సవం ఈరోజు అత్యంత వైభవంగా వేలాది మంది ప్రజల సమక్షంలో నిర్వహించుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఆ దేవుడి యొక్క ఆశీస్సులతో, దీవెనలతో ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ, ములుగు నియోజకవర్గ ప్రజలు, మంగపేట ప్రజలు, ఈ జిల్లా ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఆ దేవుడి యొక్క దీవెనలతోటి మరి ప్రజాపాలన అందించేందుకు మా అందరికీ కూడా మరింత శక్తిని ఇచ్చి మరి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండే విధంగా మంచి కార్యక్రమాలకు దేవుడి యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా మొక్కుకోవడం జరిగింది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్న రీత్యా కొన్ని కార్యక్రమాలు కూడా మనం నిర్వహించుకోలేకపోయినాం. ఈసారి ఎలక్షన్ కోడ్ కూడా మరీ చాలా దారుణం. చాలా రోజులు, దాదాపుగా 3 నెలలు ఎలక్షన్ కోడ్ అనేది మార్చి 15 వస్తే మరి జూన్ 6వ తారీఖు తోటి ఎలక్షన్ కోడ్ ఎండ్ అవుతుంది. మరి ప్రభుత్వం, గత బీజేపీ ప్రభుత్వం చెప్తుంది మేము అన్ని ఆధునికమైన టెక్నాలజీలు తీసుకొచ్చినామని. కానీ ఇప్పుడు ఆ స్వతంత్రం వచ్చిన కొత్తలో, అంటే ఈ దేశానికి మొదటిసారి 1951-52లో జరిగినటువంటి ఎన్నికలు ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ టైం తీసుకొని జరిగినటువంటి ఎన్నికలు. అప్పుడు ఎందుకంటే దేశానికి స్వతంత్రం వచ్చింది, మనం కొత్త అన్ని కొత్త కొత్త. కానీ గతంలో చూస్తే నెల రోజులలోనే కాంగ్రెస్ ప్రభుత్వం 2014లో ఎలక్షన్ నిర్వహించింది. కానీ ఈసారి చూస్తే ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వము, మోడీ గారు దాదాపుగా 3 నెలలు కోడ్ విధించడంతో ప్రజలకు రావాల్సినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇబ్బంది పడ్డాయి వాస్తవానికి ఇట్లా కోడ్ ఉండడంతో. అదేవిధంగా ఇక్కడ కూడా ఈసారి మేము చాలా ఘనంగా నిర్వహించుకోవాలని ఆశపడ్డాం. అయినప్పటికీ కూడా భక్తులు పెద్ద ఎత్తున వచ్చిర్రు. స్థానికంగా కూడా అధికార యంత్రాంగం అంతా కూడా అన్ని ఏర్పాట్లు చేసిర్రు. ఇంకా భవిష్యత్తులో దీని మీద ఈ యొక్క దేవుడి యొక్క విశిష్టతను బయటి ప్రపంచానికి మరింత తెలియజేయడం కోసం, అదేవిధంగా వచ్చేటువంటి భక్తుల సౌకర్యార్థం యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ ఎలాంటి పనులు కావాలో అవన్నీ కూడా నిర్వహించుకొని భవిష్యత్తులో మంచి జాతరగా ఇంకా నిర్వహించుకుంటామని తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.